ప్రభుత్వం ఉన్నది భిన్నత్వంలో ఏకత్వం అన్న రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడటానికి ప్రభుత్వాలు ఉన్నాయి. మీరు భిన్నత్వంలో ఏకత్వం చంపేస్తున్నారు. అక్కడ ప్రాజెక్టుల్లో గిరిజనులు నష్టపోతుంటే వారి సంస్కృతిని పరిరక్షించాలి, వారి ఆటపాటలను సంరక్షించాలి, దానికి జీవన విధానం కల్పించాలి అని మీరు పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ముఖ్యమంత్రి గారు 2019కి ప్రాజెక్ట్ ఫినిష్ అవుతుందని చెప్తున్నారు, పూర్తి చేస్తామని చెప్తున్నారు. మేము అర్థం చేసుకోగలం. కానీ పునరావాసానికి సంపూర్ణ పునరావాసం చేయకుండా, నిర్వాసితులకి న్యాయం చేయకుండా మీరు ఎలా పూర్తి చేస్తారు? మీరు ఇప్పుడు దాకా పునరావాసం కేవలం 4% చేశారు. 21,000 కోట్లలో మీరు చేసింది దాదాపు 2,000 చిల్లర కోట్లు, మిగతాది గాలికి వదిలేశారు. మీరు కాంట్రాక్టర్లకి అండగా నిలబడినంతగా ఎవరైతే త్యాగం చేశారో, ఎవరి బిడ్డల జీవితాలు నిర్వీర్యమైపోతున్నాయో, ఎవరి తరాలు ఛిద్రమైపోతున్నాయో వారికి మీరు అండగా లేరు. ఇవన్నీ చేసే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాం, ప్రజా ఉద్యమాలు వస్తాయి. ప్రజా ఉద్యమాలు ఉట్టినే పుట్టవు, ప్రజా ఉద్యమాలు సరదాకి రావు. కడుపు మండి ఆకలి కేకల నుంచి, వేదనల నుంచి ప్రజా ఉద్యమాలు పుడతాయి. మీరు ఎంత పోలీస్ వారితోటి మిమ్మల్ని అణగదొక్కుతా ఉన్న ప్రజా ఉద్యమాలు మీరు అణచలేరు. దయచేసి ఇది అర్థం చేసుకుని కేవలం మిమ్మల్ని మీరు మంచి సుపరిపాలన అందించాలని చెప్పే నేను మిమ్మల్ని పోటీ చేయకుండా మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థానంలో మా వంతు కృషి మేము చేశాం. ఇందాక ఒకవైపు షెడ్యూల్ కులాలది ఒక ఈ సమస్య అయితే, షెడ్యూల్ ట్రైబుల్ది ఈ సమస్య అయితే, ముఖ్యంగా మన ఇక్కడున్న వెనుకబడిన కులాలు చాలా వరకు ఆంధ్రప్రదేశ్లో గుర్తించబడట్లేదు. ఉదాహరణకి ఇందాక మున్నూరు కాపు సంఘాలు కూడా నాతో మాట్లాడుతూ ఉన్నాయి. మున్నూరు కాపులు అక్కడ ఆంధ్రప్రదేశ్లో బీసీలుగా గుర్తించబడట్లేదు. నేను ఒకటే కోరుకుంటున్నాను, అక్కడ తెలంగాణలో ఉత్తరాంధ్రాకి సంబంధించిన బీసీ కులాలు అక్కడేమో తెలంగాణలో గుర్తించబడట్లేదు. కేసీఆర్ గారిని, తెలంగాణ ముఖ్యమంత్రి గారిని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఒక్కసారి మీతో కూర్చొని ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, రెండు సైడ్ల రెండు ప్రజలు, రెండు వైపులా ప్రజలు ఈ బీసీలుగా గుర్తించబడట్లేదు, ఆ బీసీ స్టేటస్ని పునరుద్ధరించమని మిమ్మల్ని ముంపు మండలాల నుంచి మీ ఇద్దరిని రుచి వేడుకుంటున్నాను. అలాగే ఈ సమస్యని జాతీయ బీసీ కమిషన్కి వారి దృష్టికి తీసుకెళ్తాను. వీటన్నిటినీ మీకు ఏ సమస్యలున్నా కానీ Janasena మీ వైపు అండగా ఉంటుంది. Janasena మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తే మీ సమస్యలను.